ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మంజూరు చేసిన మరో వందే భారత్ ట్రైన్ కు సామర్లకోట రైల్వే స్టేషన్లో ఘనంగా స్వాగత సుమాంజలిలు పలికారు. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళుతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు సామర్లకోట రైల్వే స్టేషన్ కి చేరుకోగా పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, జనసేన పెద్దాపురం ఇన్ఛార్జి తుమ్మల రామస్వామి, ఎమ్మెల్సీ కర్రి పద్మజ, బీజేపీ నాయకులు స్టేషన్ మేనేజర్ ఎం రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు కొబ్బరికాయలు కొట్టి వందే భారత్ రైలుకు స్వాగతం పలికారు.
తీసేయమండి బాబు, తీసేయమండి, తీసేయమండి. తీసేయమండి అది. ఫోటోల కోసమే. తీసేయమండి అది. ఫోటోల కోసమే జెండాలు. అది ఒకటి తీసేయమండి బాబు, తీసేయమండి అది. మిగతా పెట్టారు కదా, సరిపోతుంది.
వెనక్కి వచ్చేయండి అమ్మా, వెనక్కి వచ్చేసేయండి. హలో, వెనక్కి రండి.
Kadapa Tirumala Express, platform number 3 से रवाना होने के लिए तैयार है।
అందరికీ నమస్కారం. ఈరోజు one of the memorable days of 2024 అని అనుకోవచ్చు. ఎందుకంటే మనం డెవలప్మెంట్ని గుర్తు చేసుకుంటున్నప్పుడు, అలాగే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నప్పుడల్లా కూడా మనం డెవలపింగ్ నుంచి తొందరలోనే డెవలప్డ్ కంట్రీ వైపు అంటే ప్రయాణిస్తున్నట్టుగా అనుకుందాం. సో ఈరోజు వందే భారత్ మళ్ళీ మన స్టేట్కి మనకి కొత్త ట్రైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఏంటంటే మన స్టేట్కి ఒక శుభ పరిణామం. చిన్నప్పటి నుంచి సేమ్ ట్రైన్స్ అలా మేము చూస్తూ, చిన్నప్పుడు ఎలా ఉన్నాయో మొన్న లాస్ట్ ఒక 7-8 ఇయర్స్ వరకు ముందు వరకు కూడా అవే ట్రైన్స్లో ప్రయాణం చేశారు. గత కేంద్రంలో మోదీ గారు వచ్చిన తర్వాత మనకి రైల్వే సెక్టార్ ఏమన్నా ఏ సెక్టార్లో కూడా అన్నీ కూడా చాలా బాగా డెవలప్మెంట్స్ జరిగాయి. మన వందే భారత్ అన్నది కూడా ఒక మంచి అంటే మనకి మెమరీ. మాకే కాదు మా పిల్లలు కూడా ఏంటంటేనే అమ్మ ఎప్పుడు ఎప్పుడు అనేసి మేము చేతి చిన్నప్పటి నుంచి అలాగే చూస్తున్నాం. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత ఒక రైల్వేస్ సెక్టార్లోని ఒక కొత్త డెవలప్మెంట్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 9,100 క్రోర్స్ రైల్వేస్లో డెవలప్మెంట్ కోసం మన స్టేట్కి ఇవ్వడం జరిగింది. రైల్వే స్టేషన్స్ అవనివ్వండి, రైల్వే ప్లాట్ఫామ్స్ అవనివ్వండి, అంతా కూడా ఒక న్యూ లుక్ మనం చూస్తున్నాం. సో ఇవన్నిటిని కూడా మనకి ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సామాన్య ప్రజలకు కూడా తీసుకొచ్చారు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్. సో అది కూడా చాలా బాగుంది ట్రైన్. మాకు ఎక్కడానికి అవ్వలేదు, మేము ఇనాగ్రేట్ చేసాము. కాకపోతే ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తున్నందుకు కూడా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం అనుకుంటాం ఏంటంటే ఇక్కడ ప్రయాణమే అనుకుంటాం, కానీ మన ప్రయాణం ఎంత సుఖదాయకంగా, ఎంత జర్నీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మన డెస్టినేషన్కి అంతవరకు పీస్ఫుల్గా చేరుకొని మన పనులు ఎప్పుడైతే మనం పూర్తి చేసుకుంటామో it just అంటే జర్నీ బికమ్స్ మెమరబుల్. సో అదేంటంటే సాఫీగా సాగిపోయే ప్రయాణం ఎప్పుడు వస్తుంది అంటే మన ప్రభుత్వాలు పట్టించుకున్నప్పుడే వస్తుంది. So we are thankful for the central government. Thank you Modi sir.